Hi, welcome back to my channel Hasini Rachapudi. ఈరోజు మా మామగారి వర్ధంతి, 15వ వర్ధంతి మా మామగారిది. అందుకోసమని ఉదయమే మా మామయ్య గారి ఫోటో పెట్టి టెంకాయ కొట్టి తర్వాత అందరం దండం పెట్టుకున్నాము. తర్వాత ఈరోజు మా మామయ్య పేరు మీద భోజనాలు చేద్దామని అనుకొని ఇక్కడ నంద్యాల రైల్వే స్టేషన్ దగ్గర నిరాశ్రయులు ఉంటారు కదా, వాళ్ళకు భోజనాలు ప్రిపేర్ చేసి సాయంత్రం పెడదామనేసి అన్నీ ఉదయమే మార్కెట్కి వెళ్ళి కూరగాయలన్నీ తెచ్చుకున్నాము. తెచ్చుకొని అన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. తర్వాత ఏమేమి చేద్దామనేసి అనుకున్నాము. తర్వాత పలావు చికెన్ చేద్దామని, పెరుగు పచ్చడి చేద్దామనేసి ఇంకా మార్కెట్కి వెళ్ళి చూడండి, టమాటాలు, పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిగడ్డలు, తర్వాత పుదీనా, మెంతాకు, అంటే పలావులేకి ఏమేమి కావాలో అవన్నీ తెచ్చుకున్నాము. ఉదయం వెళ్ళి అన్నీ తెచ్చిపెట్టుకొని ఇవన్నీ క్లీనింగ్ చేద్దామని అన్నీ ఒకటి క్లాత్ పరిచి అవన్నీ కూరగాయలన్నీ పోస్తున్నాను. అంటే ఇది మా మామయ్యది 15వ వర్ధంతి. ప్రతి వర్ధంతికి మేము ఇంట్లో చేస్తాం కానీ భోజనాలు ఎప్పుడు పెట్టలేదు. ఈసారి భోజనాలు పెడదామనేసి ప్రిపేర్ చేస్తున్నాము. ఇదిగోండి, సిలిండర్ కూడా వంట చేయడానికి కావాలని సిలిండర్ కూడా తెప్పించినాము. ఇంకా ఇదిగోండి కూరగాయలన్నీ సర్దుతున్నాము. అన్నీ ఎక్కడెక్కడ టమాటాలకు టమాటాలు, పచ్చిమిర్చికి పచ్చిమిర్చి, ఆనియన్స్కి ఆనియన్స్ అన్నీ సపరేట్ చేస్తున్నాము. మా చిన్న అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు బాగా అన్నీ వెజిటేబుల్స్కు. ఇదిగోండి, ఉదయం మార్కెట్కి వెళ్ళాం కదా, కూరగాయలన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇప్పుడు దీనికి వంటకి ఏది అవసరమో అవి మాత్రమే తెచ్చుకున్నాము, ఎందుకంటే సర్దుకోవడానికి టైం సరిపోదనేసి. ఉదయమే పూజ చేసినాం కదా, అదే మా మామయ్య ఫోటోకు దండ వేసి టెంకాయ కొట్టి అదంతా చేసేసరికి 10 అయింది.
नहीं मारा बोलो।
అప్పుడు టిఫిన్ చేసి అప్పుడు వెళ్ళినాము. ఇదిగోండి అన్నీ తీస్తున్నాము.
तुम्हारा भाई दुबई कहाँ है?
మా చిన్న అబ్బాయి మా ఆయన హెల్ప్ చేసినారు. ఎవరు వంటలను పిలుచుకోలేదు, నేనే చేద్దామనేసి అన్నీ తరిగి పెట్టుకుంటున్నాము. అన్నీ ఉదయం రెడీ చేసి పెట్టుకుంటే మధ్యాహ్నం నుంచి వంటకు మొదలు పెట్టవచ్చు 3 గంటలకు అలా అని. ఇదిగోండి అన్ని ఆకుకూరలన్నీ తరిగిన మా ఆయనేమో ఆనియన్స్ కట్ చేస్తున్నాడు. ఇదిగోండి ఆనియన్స్ 10 కేజీలు తెచ్చినాము. తర్వాత ఒక 60-70 మందికి భోజనాలు పెడదామని ప్రిపేర్ చేస్తున్నాము. అన్ని ఆకుకూరలన్నీ తరిగేసి పెట్టినాము. తర్వాత టమాటాలు చూడండి, 5 కేజీస్ టమాటాలు తెచ్చుకున్నాము. ఆనియన్స్ అన్నీ కట్ చేస్తున్నాడు మా ఆయన. ఆనియన్స్ కట్ చేయడానికి ఒక గంట పట్టింది. నేనేమో ఆకుకూరలు మిగతావన్నీ తీసి పెడుతున్నాను. అన్నీ కట్ చేసి నీట్గా సర్ది పెడుతున్నాను. ఇవన్నీ చేసేసరికి ఉదయం 10 గంటల నుంచి మొదలు పెడితే 12:30 1 అయింది. కూరగాయలన్నీ తరిగి కూరగాయలన్నీ సర్ది పెట్టుకొని ఆనియన్స్ టమాటాలు అవన్నీ తరిగేసరికి చాలా ఎక్కువ టైం పట్టింది.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చినాయి అన్నీ. ఇంకా తరిగేసి అన్నీ సర్ది పెట్టేసుకొని తర్వాత వంట మాకు ఇప్పుడు తినడానికి చేసుకోవాలని అనుకుంటున్నాము. ఇది చూడండి, ఆనియన్స్ ఎన్ని తీసి పెట్టినాము పక్కకు, అంటే పొట్టు తీసి పెట్టి తర్వాత అన్నీ కట్ చేస్తున్నాము. నేనేమో ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అల్లం పేస్ట్ రెడీ చేసుకోవాలి కదా, అందుకోసమనే అల్లం గీరుతున్నాను.
ఎంపీటీసీలో 20 లక్షలు కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్ది వేద్దామనేసి ముందు రోజు ప్రిపేర్ చేసుకోలేదు, అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకున్నాము అల్లం వెల్లుల్లి పేస్టు.
అప్పుడు సీట్ వచ్చిన వాళ్ళందరూ తల్లిదండ్రులకు 20 లక్షలు ఇచ్చారు.
అల్లం ఏమో హాఫ్ కేజీ తీసుకున్నాము, హాఫ్ కేజీకి కొద్దిగా ఎక్కువనే తీసుకున్నాము అల్లము. తర్వాత వెల్లుల్లి కలిపి పేస్ట్ చేద్దామని, కొత్తిమీర కలిపి పేస్ట్ చేద్దామని నేనేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేస్తున్నాను. కూరగాయలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇదిగోండి వెల్లుల్లి, ఇవన్నీ వెల్లుల్లి పై పై పొట్టు తీసేసి అట్లానే వేసినాను, పూర్తిగా ఒలచలేదు. పై పై పొట్టు తీసేసి కొద్దిగా చెరిగి వేసినాను.
చేతిలో నల్లగా అయిపోతుంది.
ఇప్పుడు మసాలా అంతా మిక్సీకి వేస్తున్నా, అన్నీ ఒలిసి పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా మిక్సీ పడుతున్నాను. చూడండి అంతా ఫ్రెష్ది వేద్దామనేసి పట్టినాను. అంతా ఒక డబ్బాకి అయింది. ఇదంతా మొత్తం మళ్ళీ కొద్దిగా కొద్దిగా పట్టి అంతా కలిపి మళ్ళీ డబ్బాలో వేసి కలిపినాను అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా. తర్వాత ఇంకా ఆనియన్స్ అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు కట్ చేస్తున్నా. ఇంకా ఈ టమాటాలు ఒక్కటి తరిగితే ఇప్పుడు వంట చేయడానికంతా అన్నీ తరిగి పెట్టుకొని రెడీ అయిపోయినట్లే. ఇంకా లాస్ట్లో టమాటాలు తరుగుతున్నా. ఇంకా అంతా కూరగాయలన్నీ సర్దేసి టీపాయ్ మీద పెట్టేసినాము. మధ్యాహ్నానికి ఏమేమి ఉండాలి అవన్నీ తీసేసి ఇదిగోండి ఇక్కడ పెట్టేసినాము అన్నీ టీపాయ్ మీద. నేను అన్నీ తరిగినటివి కట్ చేసి పెట్టిన ఆనియన్స్, టమాటాలు అన్నీ పెట్టేసి ఇంకా అంతా కసు ఊడ్చి క్లీన్ చేద్దామనేసి కసు ఊడుస్తున్నాను. మా చిన్న అబ్బాయి ఏమో బాగా హెల్ప్ చేస్తాడు, ఇవన్నీ తరగడంలో అందియడంలో బాగా హెల్ప్ చేసినాడు. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ తెచ్చి బయట పెట్టినాము. ఇప్పుడేమో ఈ డేక్షలు కడగాలి, ఈ డేక్షలు రెండు వంటకు వాడదామనేసి చికెన్కు తర్వాత పలావుకు. ఇదిగోండి మోడం ఉంది, అప్పటికి దగ్గర దగ్గర 1:30 అయింది. చూడండి మోడం వచ్చేసింది, వర్షం వస్తుందేమో భయం అవుతుంది. తర్వాత చికెన్ కని అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టినా కదా, తర్వాత చికెన్ కోసమని టమాటా పేస్ట్ను వేద్దాము అనేసి టమాటాలను కూడా మిక్సీ పెట్టినాను. ఇదిగోండి బియ్యం 10 కేజీలు బియ్యం వేసినాను.
10 కేజీల బియ్యము, తర్వాత 5 కేజీల చికెన్ తీసుకున్నాను. మసాలాలన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగేయడానికని మా పెద్ద అబ్బాయి వచ్చి స్టవ్ వెలిగిస్తున్నాడు.
యాంటీ క్లాక్ వైజ్ అంటే ఏదిరా?
మాకు ఇంటి ముందర ఎక్కువ ప్లేస్ లేదు బయట, అందుకోసమని ఇంటి ముందరనే పెట్టుకున్నాము.
చాలా ఇంక ఎక్కువ పెంచొద్దు.
ఇదిగోండి ఇప్పుడు వంట ముందు రైస్ చేద్దామనేసి డేక్ష పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఇంత 10 కేజీల రైస్ నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైము ఇంత రైస్ చేయడం. ఇదిగోండి అన్ని మసాలాలన్నీ ఫస్ట్ మసాలా దినుసులు వేసినాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లోనే నెయ్యి కూడా వేసినాను. ఇదిగోండి అన్ని ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దగ్గర దగ్గర 5 కేజీస్ ఆనియన్స్ కట్ చేసినాను పలావ్కే.
వేసే అన్నీ వేసేయ్.
ఇవన్నీ వేసేసిన, కొద్దిగా మిగిలిచేసి మిగతావన్నీ వేసేసిన. వెదర్ అంతా చల్లగా ఉంది. మసాలా అంతా ఆనియన్స్ అన్నీ వేగుతున్నాయి. ఇప్పుడే భోంచేసి పక్కనే పెట్టేసినాము. నేనేమో ఇవన్నీ వంటకు బయట మసాలాలు వేయించుతున్నా. ఇవి పలావ్లో వేయడానికని నిమ్మకాయలు కట్ చేసి పెట్టుకున్నా. ఇదిగోండి ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా, అంటే ఎర్రగా వచ్చేసినాయి కదా. ఇప్పుడు మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. మసాలా కూడా ఎక్కువ వాడలేదు, లైట్గా వేసినాను. ఇదిగోండి చికెన్ ఇది. ఇదిగోండి పక్కనంతా చూపిస్తున్నాడు మా అబ్బాయి.
ఆ ఉల్లిగడ్డలు దేంట్లోకి
ఇదిగోండి ఇప్పుడు మసాలా వేగింది. దీంట్లోనే పచ్చిమిర్చి, తర్వాత పుదీనా, కొత్తిమీర, మెంతాకు, టమేటాలు ఇవన్నీ వేసేసి బాగా కలుపుతున్నా.
తిరిగిపోతుంది పురుగులు పడుతుంది.
ఇదిగోండి మసాలా అంతా బాగా కాగింది. ఇప్పుడు దీంట్లోనే నిమ్మరసం కూడా పిండిన, పిండి ఎసురు పోసేసిన.
మోటార్ వేసి పట్టిన.
ఇంకా ఎసురు కాగితే ఈ పలావ్ తొందరగా అయిపోతుంది కదా. అయినా బయట స్టవ్ ఉన్నందుకు, పెద్ద స్టవ్ ఉన్నందుకు మంట పెద్దగా పెట్టేసినాము. నేను వంటకు దగ్గర దగ్గర 2:30కి అలా మొదలు పెడితే 5:30 6 అయింది అయిపోయేసరికి. ఇదిగోండి బియ్యము ఉడగట్టేస్తున్నాను.
బియ్యము ఉంచడానికి కొద్దిగా కష్టం అనిపించింది. ఇప్పుడు ఎసురు కాగుతుంది కదా పలావుకు, దాంట్లోనే బియ్యం తీసి వేసినాను. ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా ఆ బియ్యాన్ని అంతా. తర్వాత ఇదిగోండి, ఇది పెరుగు పచ్చడి కని రైతా చేయడానికి పెరుగు 4 ప్యాకెట్లు తీసుకున్నాము, 2 లీటర్ల పెరుగు అవుతుంది. కొద్దిగా మా ఆయన దీంట్లో అన్నం కలపడంలో హెల్ప్ చేసినాడు, నేనేమో రైతా ప్రిపేర్ చేస్తున్నా. రైతాకు కూడా ముందుగానే ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఒకటి కట్ చేస్తున్నాడు. ఆనియన్స్ అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాము. ఇదిగోండి ఈ ఆనియన్స్, ఇవన్నీ రైతా కోసమే. ఇవి కూడా దగ్గర దగ్గర 1.5 కేజీ అలా కట్ చేసినాము ఆనియన్స్. ఆనియన్స్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా అని.
సారా
పెరుగు పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుండింది. ఇదిగోండి దాంట్లోకి ఇవన్నీ రైతాలోకే పచ్చిమిర్చి అవి.
చూడి
ఇదిగోండి అన్నం చూడండి, చాలా పొడి పొడిగా, నేను ఫస్ట్ టైం అంత అన్నం చేసినా కూడా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుండింది. అన్నీ చికెన్ ఏమో ఇప్పుడు కట్ చేస్తున్నా. చికెన్ ఇంకా పలావ్ అయిపోతుంది కదా, ఇప్పుడు చికెన్ కర్రీ చేద్దామని. ఇదిగోండి చికెన్కి ఏమో మరీ ఒక డేక్ష పెట్టి ఆనియన్స్ తర్వాత కరివేపాకు వేసి ముందుగా ఆనియన్స్ కాగని అని కలుపుతున్నాము. ఇదిగోండి ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి, దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన.
అంటే ఇట్లా ఇది.
ఇప్పుడు టమాటా ప్యూరీ వేస్తున్నాను. అంటే టమాటాలు వేయకుండా టమాటాలను పేస్ట్ చేసి వేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ బాగా వస్తుంది అనేసి, గ్రేవీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి టమాటాలను మిక్సీ పట్టి వేసినాను.
తప్పంది బాగా అన్నం తినండి.
చూడండి ఇంతసేపు వర్షం లేదు కదా, ఇప్పుడు రైస్ అయ్యేంత వరకు వర్షం లేదు. చూడండి ఇప్పుడు వర్షం పడుతుంది, బాగా వర్షం పడుతుంది. చికెన్ కూడా మగ్గిపోతుంది. ఇదిగోండి చికెన్ కూడా నీళ్లు వేసేసి తర్వాత పచ్చిమిర్చి అవన్నీ వేసినాను, మసాలా, ధనియాల పొడి అవన్నీ. చికెన్ కూడా కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడండి. చికెన్ కూడా చాలా టేస్టీగా ఉండింది. ఇదిగోండి గ్రేవీ టైప్లో చేసినాను, మరి రోస్ట్ మాదిరి కాకుండా గ్రేవీ టైప్లో చేసినాం. ఇప్పుడేమో ఇంకా తీసుకొని వచ్చేసినాము ఇక్కడికి రైల్వే స్టేషన్ రోడ్లోకి వచ్చేసి అప్పటికే అక్కడ ఉండేవాళ్ళు అక్కడే కూర్చొని ఉన్నారు. మేము ముందుగానే చెప్పేసినాము సాయంత్రం వెళ్ళేసి భోజనాలు తెస్తాము అని. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒకటి బెంచ్ వేసి ప్లేట్స్ దగ్గర తెచ్చి భోజనాలు పెడుతున్నాము. మా చిన్న అబ్బాయి ఏమో రైస్ పెడుతున్నాడు, నేనేమో కర్రీ వేస్తున్నా, మా ఆయనేమో పెరుగు పచ్చడి వేస్తున్నాడు.
10 కేజీల రైస్, 5 కేజీల చికెన్, పెరుగు పచ్చడి చేసినాము. మొత్తం వంటలన్నీ నేనే చేసినాను. ఇంకా ఉదయం ఉదయం నుంచి ప్రిపేర్ చేస్తూ ఉంటే అయిపోయేసరికి 6 అయింది. 6, 6:30, 7 కంతా ఇక్కడికి తీసుకొని వచ్చేసినాము. ఎందుకంటే మళ్ళీ లేట్ అయితే ఎవరు అప్పటికే అందరు తినేసి ఉంటారు కదా, అందుకోసమని ముందుగానే తొందరగా వచ్చేసినాము. 7 కంతా ఇక్కడికి వచ్చేసినాము. మేము తీసుకుపోయిన భోజనం అంతా దగ్గర దగ్గర 70 మందికి సరిపోయింది. అందరూ బాగా తిన్నారు, చాలా బాగుందని చెప్పినారు. మా మామగారి పేరు మీద చేసినందుకు మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అందరూ తిని బాగా మెచ్చుకున్నారు. మామూలుగా చికెన్ అవి కొద్దిగా తక్కువ పెడతారు కదా, బాగా తెచ్చినారని మెచ్చుకున్నారు అందరూ. అక్కడ ఉండే వాళ్ళందరూ చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు, అందరూ బాగా తిన్నారు.
మళ్ళీ వచ్చినాక లేకుంటే తిన్నాక తీసుకుంటారులే.
చూడండి జనాలు చాలామంది ఉన్నారు కదా. తర్వాత వాటర్ ప్యాకెట్స్ ఏమో ఒక సంచి నిండా వాటర్ ప్యాకెట్స్ తీసుకొని పోయినాము. ఇంకా వాటరు, తర్వాత పేపర్ ప్లేట్లు ఏమో ఒక 100 ప్లేట్లు తీసుకొని పోయినాము. వాటర్ తీసుకొని పోయినాము. ఇంకా అన్నీ సరిపోయినాయి. ఇదంతా రైల్వే స్టేషన్ రోడ్ అండి ఇది. అంటే నంద్యాలలో రైల్వే స్టేషన్కు దగ్గరలో ఈరోజు మేము భోజనాలు పెట్టినాము. అక్కడ మామూలుగా అయితే ట్రైన్ ఎక్కడానికి అందు వస్తుంటారు కదా, ఇప్పుడైతే కరోనా ఉన్నందుకు కొద్దిగా తక్కువ ఉన్నారు కానీ జనాలు, లేదంటే మేము తీసుకుపోయిన అన్నం ఇంకా సరిపోదు. ఓన్లీ రైస్ పొడి పొడిగా చేస్తున్నారు, పెట్టడానికి కొంచెం ఈజీగా ఉంటుందని.
ఇట్లా వీళ్ళని కవర్ చేసుకుంటే ఇట్లా ట్రైన్ ఇప్పుడు అట్లా ఇప్పుడు
అరే నీళ్ళ ప్యాకెట్లు ఇచ్చేది అవన్నీ.
అన్నది.
నిలబడని డాడీ నేను సార్ అట్లనే.
నాకు చెప్పాడు కదా వాటర్ ప్యాకెట్స్ వస్తున్నాయి, వాటర్ ప్యాకెట్స్ వచ్చేసి తీసుకొచ్చాను. అందరూ భోంచేస్తున్నారు.
ఇక్కడది నీళ్ళు.
మళ్ళీ కావాలన్నా కూడా పెట్టించుకొని తినండి అని చెప్పినాము. ఇంకా కొంతమంది మళ్ళీ వచ్చి 2-3 సార్లు కూడా వచ్చి పెట్టించుకున్నారు. కొంతమంది అయితే ఫస్ట్ సారి పెట్టిన దాంట్లోనే తిన్నారు. ముసలి వాళ్ళు ఇంకా అంతకంటే తినలేరు కదా. కొంతమంది అయితే 2-3 సార్లు కూడా వచ్చి పెట్టించుకొని తిన్నారు. రైస్ చికెన్ కర్రీ చాలా బాగుండింది. రైస్ కూడా చాలా పొడి పొడిగా బాగా వచ్చింది.
ఇదిగోండి, ఈమెనేమో ఎప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంటుంది పాపం. ఇంకా ఈమె గిన్నె ప్లేట్లో వద్దని గిన్నెలో పెట్టించుకుంది. ఆమె నిదానంగా తింటమ్మా, ప్లేట్లో గిన్నెలో పెట్టు అని గిన్నెలో పెట్టించుకొని పోయింది. ఇంకా ఎక్కువ కూడా తినలేదు, ఇంకా కావాలంటే పెట్టించుకుంటే సరిపోతుంది అన్నాడు. ఒక అబ్బాయి ఏమో బాక్సులు తెచ్చుకొని రైస్ బాక్స్లో కర్రీ బాక్స్లో వేపించుకున్నాడు. మేము తీసుకుపోయిన అన్నం అయితే అందరికీ సరిపోయింది. మేము 7కి వెళ్ళాం కదా, 8కి అలా మొత్తం పోయిన ఒక గంటకే మొత్తం భోజనాలు అన్నీ అయిపోయినాయి. అందరూ వచ్చి పెట్టించుకొని తిన్నారు. అందరూ చాలా తృప్తిగా తిన్నారు. చూడండి, అందరూ బాగా కూర్చొని తింటున్నారు. కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు, అంటే ట్రైన్ కోసం వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వచ్చి తిన్నారు. మాకైతే ఇలా భోజనాలు పెట్టడం చాలా సంతోషం అనిపించింది. అంటే మా మామగారి పేరు మీద పెట్టడం చాలా సంతోషంగా అనిపించింది. మేము చాలాసార్లు అనుకున్నాం కానీ పెడదామని ఎప్పుడూ పెట్టలేకపోయినాము, అంటే వీలు కాలేదు. ఆ రోజంతా మేము మామూలుగా కర్నూలుకి మా మామయ్య సమాధి దగ్గరికి వెళ్ళి వస్తుంటాము. అందుకోసమని అక్కడికి వెళ్ళి వచ్చేసరికి సాయంత్రం అవుతుంది, ఇంకా వంట చేయడానికి టైం ఉండదు. అందుకోసమని పెట్టడానికి ఎప్పుడు కుదరలేదు. ఇంకా ఆ రోజే పెడదామంటే కుదరలేదు. అందుకని ఈసారి ఇంటి దగ్గరనే ఉండి ఇవన్నీ ప్రిపేర్ చేసినాము భోజనాలన్నీ. అందరూ అలా తృప్తిగా తింటుంటే మాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అందరూ కూర్చొని తింటున్నారు. చూడండి, ఇంకా కొంతమంది 2-3 సార్లు పెట్టించుకొని కూడా తింటున్నారు.
ఇదిగోండి, వీళ్ళు రైల్వే స్టేషన్ దగ్గర ట్రైన్ కోసం వచ్చిన ప్రయాణికులు. వీళ్ళు కూడా భోజనాలు పెడుతున్నామని చెప్తే వీళ్ళు కూడా వచ్చినారు.
ప్లేట్లు అవి అన్నీ అట్లే ఉన్నాయి.
ఇదిగోండి, ఇంకా లాస్ట్ అయిపోవడానికి వచ్చింది, రైస్ అయిపోవడానికి వచ్చింది. వీళ్ళకే సరిపోతుందో లేదనుకున్నాం కానీ అందరికీ సరిపోయింది. ఇప్పుడు దగ్గర దగ్గర 8 అయింది టైము. ఇదిగోండి, అందరు తింటున్నారు. ఇంకా లాస్ట్ కొద్దిగా ఉంది అన్నము.
ఇవన్నీ ఇంకా ఆల్మోస్ట్ రైస్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఇంకా అందరూ భోంచేసినారు. వాటర్ కూడా ఇంకా మిగిలినాయి, కావాలంటే తీసుకోండి అని చెప్తున్నాము.
నీళ్ళు కావాలంటే తీసుకోండి ఇంకా.
కర్రీ అయిపోయింది, పెరుగు పచ్చడి అయిపోయింది, అన్నం అయిపోయింది, అందరికీ సరిపోయింది. వచ్చి అక్కడ ఉండే వాళ్ళకందరికీ, మేము తీసుకుపోయిన దగ్గరికి అందరికీ వేస్ట్ కాకుండా సరిపోయింది, మీకు వేస్ట్ కాకుండా అయిపోయింది.
అంతా డబ్బింగ్ మళ్ళీ లాస్ట్.
ఇంకా మొత్తం అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్దామని అన్నీ సర్దుతున్నాము. ఇంకా మా మామయ్య ఫోటో తీసుకున్నాము. ఇంకా అవన్నీ ఆటోలో పెడుతున్నాము. ఇదిగోండి మా బావ వచ్చినాడు, మా చిన్న అబ్బాయి, మా ఆయన, మా పెద్ద అబ్బాయి వీడియో తీస్తున్నాడు. ఇంకా అన్ని ఆటోలో సర్ది ఇంటికి వెళ్దామని తీస్తున్నాము. ఇంకా కొన్ని ఇంకా వాటర్ ప్యాకెట్స్ ఒకటి కొన్ని మిగిలినాయి, ఇంకా అవి కూడా వాటర్ ప్యాకెట్స్ కూడా ఇచ్చేస్తాము. వాటర్ ప్యాకెట్స్ పంచుతున్నాము. అంతేనండి. ఈ మేము చేసిన అన్నదానం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియోను అందరూ స్కిప్ చేయకుండా చూడండి. Thank you, thank you for watching.